లక్ష మూడు రోజులు
నిజంగా ఉన్నది
లక్షలు పెట్టుబడి.
ఎకరాకు మూడు లక్షల రూపాయలు అయింది.
పోయినా
ఖాళీకి కూడా ఏమో అయిపోయింది.
పోయినాడు, గవర్నమెంట్ లీగల్గా మాట్లాడతాడు.
ఆ?
ఈరోజు జగన్ సార్ కూడా ఆడే ఉన్నాడు, లీగల్ మాట్లాడలో అరటి తోట బ్రిడ్జ్ దగ్గర పోయినాడు.
ఈడే
మీరు ఎట్టి పరిస్థితుల్లో అది మా.
అట్లాగే వడగండ్లు పడ్డం వల్ల ఒక రైతు ఏమో దాదాపు పదకొండు ఎకరాలు, ఇంకో రైతు ఏదో ఎనిమిది ఎకరాలు పంట నష్టం జరిగింది కంప్లీట్గా. అంటే దాదాపు ఇద్దరివి కలిపి ఒక యాభై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టామని రైతులు చెప్పడం జరుగుతుంది. ఆయన భార్య కూడా ఇందాక చెప్తుంది అక్కడ నేర్చుకుంటూ. అంటే ఇక్కడ మా మేము గమనించేది ఒక్కటే, ఇట్లాంటివి జరగ జరగడంలో ఎవరి ప్రమేయం ఉండదు. కానీ ఏదైనా ఇట్లాంటి ఆపద జరిగినప్పుడు, అనుకోని నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం వాళ్లకు భరోసా కల్పించాలి. మేమున్నాం, మేము మీకు సాయం చేస్తాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆత్మహత్య లాంటి వాటికి పాల్పడద్దు అనే పరిస్థితి కల్పించింటే ఈ సంఘటన జరిగేది కాదని మా అభిప్రాయం. ఎందుకంటే ముందు గత ప్రభుత్వంలో మేమున్నప్పుడు కూడా అకాల వర్షాలు వచ్చాయి, వడగళ్ళ వానలు వచ్చాయి. అప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కావచ్చు, అట్లాగే అధికారులు కావచ్చు, పైనుంచి మరి సీఎం ఆఫీస్ నుంచి కూడా అధికారులను అప్రమత్తం చేసి అప్పటికప్పుడు మరి ఆ ప్రదేశాలకు ఆ రైతు తోటలకు పంపించి పంట నష్టం వేసి, ఎందుకంటే ముందు ఉండే పరిస్థితి ఈరోజు లేదు. ముందు సచివాలయాలు ఉండేటివి, అదే సచివాలయంలో ఒక హార్టికల్చర్ అసిస్టెంటో లేదా అగ్రికల్చర్ అసిస్టెంటో ఉండి ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయి ఎప్పటికప్పుడు ఆ పంట నష్టం అంచనా వేసి ప్రభుత్వానికి పంపించి నివేదికలన్నీ within a week or ten days, వారం పది రోజుల లోపలే వాళ్లకు పంట నష్టం పరిహారం ఇచ్చిన పరిస్థితిని మనం చూసాం.
దగ్గర పోదు.
నిజంగానే అదే పరిస్థితి ఈ తొమ్మిది నెలల్లో ఒక భరోసా ఈ ప్రభుత్వం రైతులు కల్పించుంటే ఈ పరిస్థితి అంటే ఈరోజు ఈ రైతులు ఆత్మహత్యార్థానికి పాల్పడే పరిస్థితి వచ్చేది కాదు. డెఫినెట్గా ఇప్పుడైనా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, ఇప్పటికైనా మేల్కోండి, రైతుల పక్షాన మేము ఉన్నాం, రైతులకు అన్ని రకాల అన్ని రకాలుగా తోడు ఉంటాం, ఆదుకుంటామని చెప్పి ఊరికే మాటలతో చెప్పకుండా వారం రోజుల లోపుగా వాళ్ళకి జరిగిన పంట నష్టాన్ని ఖచ్చితంగా వాళ్ళకు అందించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది చేస్తేనే మీ ప్రభుత్వం పైన రైతులకు నమ్మకం కలుగుతుంది. భవిష్యత్తులో ఇట్లాంటి కార్యక్రమాలు, ఇట్లాంటి పరిస్థితులు ఉత్పన్నం అవ్వకుండా చూసే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.